Hi friends, hi. Tea తాగుతున్నా నేను. ఎగ్జాక్ట్లీ 4 అవుతుంది. 4కి నేను టీ పెట్టుకుని ఆయిల్ చూసిన ఎట్లా పెట్టుకున్నాను. నాకు మస్తు హెడేక్ లేస్తుంది ఘోరంగా. ఇవాళ టీ తాగుదాము. నేను యాక్చువల్లీ 5:30 కల్లా టీ తాగుతా, కానీ ఈసారి మాత్రం 4కే టీ తాగుతున్నా. చాయ్ పత్తి ఎక్కువైంది ఫ్రెండ్స్, అడేసి పాలు పోసుకుంటాను. చూడండి, మంచిగా బిస్కెట్స్ కావాలి నాకు. బిస్కెట్స్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ మీద పెట్టుకుంటాను. ఇవి కావాలి. బిస్కెట్లు ఎంతమందికి ఇష్టం? టీలో బిస్కెట్లు పెట్టుకుంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాది లైక్ చేయండి. టీలో బిస్కెట్లు పెట్టుకుంటే వాళ్ళు ఎంతమందో చెప్పండి. నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఒక ఓన్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. And thank you so much నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు.